ఈ శిలా శాస
ఒకటి లేదు, తెలుగు, కన్నడ, తమిళు, పారసీక,
సంస్కృతము
సాంస్క్రిట్ కూడా ఇచ్చినవి అని ఇంకా కొన్ని అట్లే బండల్స్ రూపంలోనే ఉన్నాయి.
ముద్రణ పూర్తయిన చరిత్రలు, ఆలయాల చరిత్రలు పలు సుమారు మూడు వేల ఆలయాలు స్వామి,
పదమూడు వేలు
పదమూడు వేల ఆలయాలు చరిత్ర చరిత్రకారుడు బత్తనపల్లి మునిరత్నంరెడ్డి వివిధ భాషల నుంచి తెలుగు, సంస్కృతము, మలయాళము,
కన్నడ, ఇంగ్లీషు భాషల నుండి తీసుకొని
కన్నడ, ఇంగ్లీషు భాషల నుంచి తీసుకుని పురాతన లైబ్రరీలు, పేరుగాంచిన లైబ్రరీలు, శాసనాలు, బండలపై ఉన్న శాసనాల ఆధారంగా సేకరించి చరిత్రలు రాసే మునిరత్నంరెడ్డి బత్తనపల్లి. ఆయన ఇల్లే ఒక చరిత్ర భండాగారము అయిపోయింది. చాలా కష్టపడి కాళ్ళకు పాదరక్షలు కూడా వేసుకోకుండా వయసు మీరిన సుమారు ఎనభై సంవత్సరాలు వయసు, కొండలు గుట్టలు కోనలు తిరిగి చరిత్రలు సేకరించి ఎవరో చెప్పింది కాకుండా వినింది కాకుండా సొంతంగా
ఫీల్డ్ వర్క్ చేసి
క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి పురాతన లైబ్రరీలు తిరిగి శిలా శాసనాలు సేకరించి వాటి ద్వారా చరిత్రలు రాస్తూ ఉన్నాడు. ఇంతవరకు ఇలా చేసిన వ్యక్తి ఎక్కడా లేరేమో అనిపిస్తుంది. ఏమి కావాలన్నా, ఏం ఆధారం కావాలన్నా, ఏం చరిత్ర కావాలన్నా, శాసనాలు కావాలన్నా ఇక్కడ మునిరత్నంరెడ్డి ఇంట్లో స్వగృహంలో పలమనేరు నుంచి పది కిలోమీటర్లు, పలమనేరు ఆటో ఏమి ఆటో స్టాండ్ స్వామి,
శంకరాయలపేట ఆటో ఆటో స్టాండ్
శంకరాయలపేట auto stand నుంచి బత్తనపల్లికి పది కిలోమీటర్లు విరివిగా ఆటోలు ఉంటాయి.
పది కిలోమీటర్
ప్రతి పది పదహైదు నిమిషాలకు అర్ధగంటకు ఏమైనా ఆధారాలు, ఆలయాలకు సంబంధించిన చరిత్రలు, శాసనాలు కావాలంటే సంప్రదించవచ్చు. మునిరత్నంరెడ్డి గారి స్వగృహంలో మనమంతా రకరకాల వస్తువులు సెల్ఫుల పైన పెట్టుకుంటాము. కానీ ఈయన ఇల్లు సెల్ఫులన్నీ పుస్తకాలే. ఒక పుస్తక భండాగారము, పుస్తక భండాగారం అని చెప్పచ్చు స్వగృహం కంటే.
ఈ స్విమ్మింగ్.
ఏ ఏ రూములోకి ఏ గదిలోకి వెళ్ళినా ఇదే పరిస్థితి.